హే ఏమది
నేను నిన్న పెరిగితే చిక్కుడుకాయలు ఈరోజు చేయాలా?
మరి ఈరోజు చేయాలి. నిన్న పత్తికొండకి అక్కడ ఇక్కడ తిరిగేది సరిపోయా.
నా నా చేస్తుంటే నా తిరిగేకపోతే నువ్వే కదా చేసేదా.
తినేవాడు ఉండాలి కదా, తినేవాడు ఉండాలి కదా.
నువ్వు వస్తాను టయానికి, తినే టయానికి.
సో లేట్ అయితే ఇంక నేను తినాలి అప్పుడు అంతా.
మరి ఏంటికవుతుంది? అవేమి పాసిపోతాయా?
ఫస్ట్ కాదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే చిక్కుడుకాయలు నిన్న తెంపినాం కదా చెట్టుకి, ఈరోజు అయితే చేస్తున్నాం. మరి నిన్న చేయలేదు.
సొంతంగా పండించుకునే చిక్కుడుకాయలను.
మన ఇంటి దగ్గర పండించుకున్న చిక్కుడుకాయలు ఇవి. బాగా నేతవే పెరుకున్నాం. మరి ఇంకోసారి అయితే కొంచెం విత్తనాలు పెరుకుతాం. మరి
ఓసారి విత్తనాలు వంటివి, ఓసారి నేత బాగుంటాయంటివి.
నేత కానీ రెండు కలుపు కలపంగా ఉంటే బాగుంటాయి.
కలపడంగా, కలపంగా కాదు, కలపడంగా.
విత్తనాలు తక్కువ ఉన్నాయి. ఇంకా చూపి
విత్తనాలు తక్కువ అనేది కాదు, విత్తనాలు ఉంటే నీకు అది ఇంక తీసి పారేసేది కదా తుప్పుడా.
మరి విత్తనాలు అలా ఉంటే విత్తనాలు కొన్ని అవి ఇవి ఉంటే బాగుంటుంది,
విత్తనాలు తిని తింటావు. కొన్ని విత్తనాలు సమంగా ఉంటే టేస్ట్ బాగా వస్తుంది.
టేస్ట్ బాగుంటుంది. బాగా చేసే కానీ తినే కానీ బాగుంటుంది, చేసే కాదు. మరి నిన్న చేయలేదు, ఈరోజు అయితే చిక్కుడుకాయ కూర చపాతీ చేస్తా. చపాతీ కదా రొట్టె.
వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. రాంగ్ రాంగ్ మర్చిపోతావు అన్నీ.
డైలీ వాళ్ళు వీడియోలు చూస్తుంటారు కదా, వాళ్ళే లైకులు చేస్తారులే అని.
లైక్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పాలా, సపోర్ట్ చేయండి.
ఇంకా మరి అడగందే అమ్మను పెట్టదంటావా ఏమి?
మరి
మరి మా వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మరి ఏం చపాతీ రొట్టె
చపాతీ చేయి, మొన్న చేసేట్టు కదా రొట్టి.
ఏమన్నా అంటే నన్ను ఎందుకు అడుగుతావు అంటావేమో.
చపాతీ చేయి,
నిన్న
ఒలిచి ఒలిచేడు అవన్నీ
ఇంకోసారి కొంచెం లా రొట్టెలు చేస్తున్నారు అప్పుడు అందరూ. ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాము. ఇక చిక్కుడుకాయలు అయితే ఒలుచుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కడిగి వేసుకుందాం. మరి
కడగల. ఎవరో ఒక కామెంట్ పెడుతుంది, అన్నం నోరు మూసుకోమని, అన్నం నోరు మూసుకోమని అని.
నోరు మూసుకోవాలా ఎందుకు
ఏమప్ప మరి ఎందుకు నోరు మూసుకోమని అన్నం మాట్లాడద్దు మాట్లాడద్దు అంటది కామెంట్లో.
కామెంట్లోనా?
ఏమిటికో ఏం తప్పు తప్పు మాట్లాడుతున్నాను ఏమన్నా?
మరి ఏమో చెప్ప అడగాలి మనం. ఏమన్నా ఏమన్నా తప్పు మాట్లాడితే చెప్పండి. నోరు మూసుకో అంటే ఇది బ్లాక్ కావ బ్లాక్ కాబట్టి ఇంక ఇద్దరు మాట్లాడాల్సిందే. ఒకరు మాట్లాడుతుంటే మీకు కానీ బోర్ అనిపిస్తుంది కదా, అందుకని ఇంకా ఇద్దరు అయితే మాట్లాడాల్సిందే. మరి
మన సొంతంగా పండించుకునే చిక్కుడుకాయ చెట్టు కూర.
సొంతంగా కందులు పండించుకొని ఓ రోజు కానీ తినేది చూపిలేదు మనము.
అవును చూడే, యాభై ఐదు క్వింటాల కందులు పండించి ఓ రోజన్న గుగ్గులకి వేసుకొని తినలేదా?
వచ్చి ఉడకబెట్టుకొని తినే చూపించే టైం లేకపోతే మనకి.
మనుషులకి ఇంక పని చేసి ఇంకా వీడియోలు తీసే టైం కూడా ఉండలేదు.
మధ్యాహ్నం టమాటా చట్నీ చేసినాను ఫ్రెండ్స్గా. టమాటా చట్నీ అయితే బాగుంది.
బాగుంది.
వీడియో అయితే ఏం తీయలేదులేండి, ఓకే ఇంట్లో చేసుకొని ఇంట్లో తినేకి చేసిన అనమాట.
నూనె వేడే. డ్రమ్ము కొత్త తెచ్చిమే, డ్రమ్ము నీళ్ళు వచ్చాకే లేదు, కుళాయి నీళ్ళు.
నీళ్ళే నెలకు ఒకసారి వస్తుంది అది. నెలకు ఒకసారి వస్తే ఎప్పుడు నిండాల?
ఏమో నాకు మరి.
అందరు పట్టుకునేసరికి బంద్ అయిపోతుంది.
ఏం పెట్టింటి ఫ్రిడ్జ్లో?
ఏంటి కరివేపాకు, ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకున్నా కదా, ఇంక ఇప్పుడైతే నూనె కాగింది, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా.
చిక్కుడుకాయ కూర అదిరిపోలు చూడే.
ఇంకా వంకాయలు వేసుకుంటే కానీ బాగుంటుంది.
చిక్కుడుకాయలకి మరి వంకాయలు వేస్తే బాగుంటుంది. వంకాయలు బీరకాయలు ఏమైనా వేయచ్చు కదా.
బీరకాయలు బీరకాయలు ఎందుకు వేస్తారే?
వంకాయ కదా బాగా ఉండదు.
వంకాయలు వేస్తే బాగుంటుంది. బీరకాయలు ఎవరైనా వేస్తున్నారు.
ఎవరు తెలుసు
ఇంకా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ టమాటా కరివేపాకు వేస్తున్నా.
గంటి ఇవ్వాలా ఇప్పుడు? ఇదేం కొత్త బుడకలు అన్నట్లుంది గంటి.
సామాన్లు స్టాండ్ కొని అంటే కొనేదాను, ఇప్పుడు అన్నట్లుంది. అది ఇది అనేకైతే వస్తుంది నీకు. ఉల్లిగడ్డ టమాటా పండ్లు వేసుకున్నాం కదా, ఇదైతే బాగా మగ్గాల. మూత అయితే పెట్టేస్తాం. మరి ఈ లోపల నేను గోధుమ పిండి కలుపుకుంటాను.
కడిగి చిక్కుడుకాయలు కడగాల, అవి మగ్గాలి కదా, ఇవి కడిగేసేదే కదా అట్లే.
మగ్గినాక ఇంకా మగ్గినాక ఇంకా ఇట్లా వేసేస్తాను.
బాగున్నాయిలే చిక్కుడుకాయ కూర.
బాగున్నాయి. మనం చెట్టు మీద కోసుకునే కాబట్టి బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక
అన్నీ ఫ్రెష్గా ఉంటాయిలే. ఈ పొద్దు చెట్టు మీద కోసుకునేవి ఫ్రెష్గా ఉన్నాయంటావు, ఎప్పుడు చెట్టు మీదవే ఉంటాయి నీకు?
ఉండవు, మనం తెంపుకున్నాం కాబట్టి చెప్తున్నా.
తొంభై సార్లు చెప్తే ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెష్గా ఉన్నాయి అని ఈ వాళ్ళకి బోర్ కొడుతుంది మరి.
ఫ్రెష్గా అనిపించినాయంటే ఫ్రెష్గా ఉన్నాయండి. ఏ ఎందుకే
మరి ఏదో బాగా పండించానని చెప్పినట్లుంటుంది.
అయ్యో అట్లా అనుకుంటే ఎట్లా మరి?
మరి గోధుమ పిండి కలుపుతావా చపాతీకి?
మరి గిన్నె పోలాను.
ఏం వెనకలు ఎత్తిపోతే ఎట్లా పెట్టేదాన్ని గిన్నె?
ఇదే గిన్నెలోనే కలుపుతాను ఎప్పుడు ఎప్పుడు. ఇంకా ఏమో ఇప్పుడు జల్లెడ పడదామని తీసుకొని వస్తుంది.
మరి అంత మూలకు పెట్టే
నీకు అన్నీ వింతగా కనిపిస్తాయి కదా. ఆడవాళ్ళు సంసారం అంటే అట్లే ఉంటుంది. ఆడవాళ్ళు తీరైతే మూల పెట్టిన కానీ తీయాల్సి వస్తుంది ఒకసారి.
జల్లెడ బిల్ల ఉందే నాకు కలరు.
బాగుంటుంది నీకు
ఏ గోధుమ పిండి అయిపోయినా ఒకసారి ఆశీర్వాదం తీసుకుంటావు కదా, ఎంత అనుకో ఇటు ఆశీర్వాదం
అయితే. ఎంత
ఎక్కువ రేట్ అది,
ఎంత ఎక్కువ అంటే
యాభై రూపాయలు అరవై రూపాయలు ఎక్కువ దానికంటే.
దానికంటే యాభై. పిండి బాగుంటుందని తీసుకుంటున్నాను.
బాగుంటుంది అది కూడా, ఎప్పుడు తినేది మనము
మంచిది తినాల మరి.
కదా.
ఇంకా గోధుమలు వేపించుకొచ్చుకొని అది చేసుకోవాలి, బాగుంటుంది.
గోధుమలు వేపించుకొచ్చుకునేది కాదు, గోధుమలు పండించుకొని మనమే ఇన్నాళ్ళు వేస్తుంటే గోధుమలు కొంచెం ఎత్తుకుంటుంటే ఇప్పుడు జింకలో ఉండేవని ఇత్తడం లేదు, లేకుంటే తినేకైతుంది ఇంట్లోకి.
పండించుకోవాలంటే మళ్ళీ కాదు, జిమ్కులు ఎక్కువ, జిమ్కులు ఎక్కువ ఇప్పుడు. మరి జిమ్కులు ఉంటాయి కాబట్టి అది ఉన్నిస్తాయి నీకు.
అప్పుడు గోధుమలు పగలు కొట్టి ఉప్మా చేసుకుంటుంటిమి. అవ్వ అవ్వ పగలు కొట్టి చేస్తుండే ఇసిరి.
విసిరితే లా లావు వస్తుంది కొంచెం.
ఒకసారి చేయాలిరే గోధుమ పగలగొట్టిన ఉప్మా.
ఇసురాయి ఉండదు.
అప్పుడు తినింది ఒకసారి తినాలి మరి అట్లా.
ఈసారి ఇంకా పని అంతా అయిపోయినాక చేద్దాం అట్లాంటివన్నీ,
ఎండాకాలం చేద్దాం పాయసం కానీ గోధుమ పగలగొట్టి.
నీ గొంతెమ్మ కోరికలు అన్నీ. చూడి ఉల్లిగడ్డ మగ్గిందే.
మంచిదే
మగ్గింది.
గొంతెమ్మ కోరికలు అంటావా నవి?
మరి ఇప్పుడు ఏమన్నా ఇసురుకో
అప్పుడు ఎంత టేస్ట్ ఉంటుంది అనుకోండి, బెల్లము వేసి గోధుమ పగలగొట్టి పాయసం చేస్తే దొరకదురా అప్పుడు అది.
ఇసురుకొని తి అట్లా ఏం ఇప్పుడు లేని టైం కాబట్టి అన్నీ అయినా అప్పుడు వేరేలే, ఏం చేసుకున్నా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం అదే కొర్రన్నం అప్పుడు చేసే కొర్రన్నం చేయి అంత టేస్ట్ అనిపించదు మనకి.
అనిపించదు. ఒకసారి తింటాము, కొర్రన్నం ఎత్తి పెడతాము.
ఇప్పుడు బాగా అవే తింటున్నాయి బాగా టేస్ట్గా అంటారు అప్పుడు తిన్నోళ్ళు. అప్పట్లో అక్క రుచి లేదు ఇప్పుడు అని. మేమైతే కొర్రన్నం తినలేదు తక్కువ.
నువ్వు వచ్చినాక తినలేదు ఇరవై
అట్లా కాదు, మేము సన్నగా ఉన్నప్పుడు తక్కువ, అప్పటికే వరిబియ్యం వచ్చినాయి.
వరి బియ్యం కాదులే, తక్కువ.
మరి
మీ తాతలు కూరలు పండిస్తుండ్రో లేదా కానీ ఈడ వేస్తుండ్రు దండిగా.
ఇంకా గోధుమ పిండి అయితే కలిపేస్తున్నా మరి. ఇంకా చిక్కుడుకాయలు కానీ మగ్గినాయి. చిక్కుడుకాయలు కాదు, టమాటో ఉల్లిగడ్డ మగ్గింది. చిక్కుడుకాయలు అయితే వేసుకున్నాం కదా,
అప్పుడు చిక్కుడుకాయలు వేయకముందరే చిక్కుడుకాయ మగ్గిందంటావు కదా.
వచ్చి అట్లా తొందరగా.
అన్నీ వేసివా? ఏమైనా ఇస్తావా?
ఏం లేదు, అన్నీ వేసిన. చిక్కుడుకాయలు వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాం తగినంత. తగినంత ఉప్పుగా పసుపు వేస్తున్నా. ఇంకొకసారి కలిపేసుకొని బాగా బాగా చిన్న మంట మీద అయితే పెడదామండి మరి, బాగా మగ్గుతుంది. బాగా మగ్గిందనుకో తొందరగా ఉడుకుతుంది.
కారం వేయవా?
కారం తర్వాత వేస్తాను మగ్గినాక. పసుపు ఉప్పు వేసినా కదా, కారం మగ్గినాక వేస్తాను. ఉప్పు పసుపు వేసినా కదా బాగా కలిపేసినాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. చిన్న మంట మీద అయితే పెడతా, బాగా మగ్గాలి ఇది.
చపాతి చేసేది
పిండి కానీ కలిపి కలిపినా ఇంకా నానాల పిండి కానీ.
నానాలా?
ఈ లోపల నేను మసాలా అయితే మిక్సీకి పట్టుకుంటాను. మసాలా అంటే ఏం లేదు, ధనియాలు కొంచెం జీలకర్ర కొంచెం ఎల్లిపాయ అల్లం వేసి మిక్సీకి అయితే పడతాను. మరి
అయిపోయింది చిక్కుడుకాయ కూర.
చిక్కుడుకాయ కూర కారం వేసిన బాగా ఉల్లిగడ్డ అది బాగా మగ్గినాక మరి చిక్కుడుకాయలు వేసిన కదా, మరి ఎంత అవుతుంది చిక్కుడుకాయలు కానీ బాగా మగ్గినాయి.
ఏ ఎంత కొంచెం అయింది?
తర్వాత కారం వేసి మరి కొద్దిసేపు మగ్గించిన. ఇదైతే ఇంకా మరి చిక్కుడుకాయ కూర ఉడికేకి నీళ్ళు అయితే వేస్తాను. అయినా బాగుందిగా, తొందరగా మగ్గిందిగా.
నేతవు కదా.
ఏమన్నా అంటే చెట్టు మీద చెట్టు మీద అని నాలుగు సార్లు చెప్తా ఉంటావు. ఆ చెట్టు మీద అయిన దానికే తొందరగా మగ్గింది, ఎక్కువసేపుగానే ఉడికే పని లేదు.
ఎప్పుడైనా కానీ నువ్వు కూరగాయలు కొనొద్దు, ఇంటి దగ్గర వేసుకో, అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి అన్నీ.
బోర్ అయిపోయాలి మనం అప్పుడు. తోట పెట్టాల, తోట అదే బోర్ వేయించి తోట పెట్టాలన్నమాట.
మరి మరి ఏం చేస్తున్నావు?
మసాలాగా మిక్సీ పట్టుకున్న కొంచెం కొబ్బరి ధనియాలు కొంచెం చెక్క లవంగా కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి అయితే పట్టిన. అల్లంగానే వేసిన, అల్లం వెల్లిపాయలు. ఇంకొక పక్క ఇంకా ఉడుకుతుంటుంది, ఒక పక్క నేను చపాతీలు చేసేస్తా.
చేసేది ఇంకా
ఇంక అన్నీ వేసేసినా కదా దీంట్లోకి చిక్కుడుకాయలోకి వేసేటివన్నీ. ఇప్పుడైతే మూత పెట్టేస్తాం. మరి ఇదేమి ఎక్కువ ఉడికే అవసరం లేదు, ఇంకా బాగా మగ్గింది. ఇంకా మనం వేసుకున్న ఎసరు ఒకటి దగ్గరికి అయితే చాలు.
చపాతీ చేయి మరి.
ఆశీర్వాదం బాగుంటుందిలే,
పిండి మెత్తగా
మెత్తగా ఉండేది అది ఆశీర్వాదం.
ఇది ఎక్కువసేపు నానే అవసరం లేదు,
ఆశీర్వాద్ ఆశీర్వాద్ కదా. నూనె చల్లి అటు ఇటు పెట్టుకో. ఏం బగ్గు బగ్గు అంటుంది గ్యాసు.
అయిపోతుందేమో.
ఇన్నాళ్ళు అది చెక్కది వస్తుంది కదా పీట,
అది చక్కది ఉంది కానీ పోయింది ఒక కాలు.
దాంతో దాంట్లో మీదే కదా దిక్కుతున్న చపాతీలు.
ఇప్పుడు గ్యాస్ కట్టలు వచ్చావు అందరికి.
ఇప్పుడు గ్యాస్ కట్ట మీదే రుద్దుతారు. మెత్తగా ఉండదు కదా పిండి.
మెత్తగా నానింది.
ఆ పిండి మామూలుది అది ఇట్లా ఉండదు కదా.
లేదు, నానబెట్టేటప్పుడే కొంచెం మెత్తగా. అది చపాతీ ఇంతకుముందు చేసినాం కదా అక్క, నువ్వు చపాతీ రొట్టెలు చేసినట్లు చేస్తావు, చపాతీలాగా లేదంటారు అని కామెంట్ పెట్టినారు.
మరేం పూ పూరిలాగా చేయాలా?
అంటే పొంగుతుంది, పొంగాలి కదా.
పొంగుతుంది ఒక పిండి, ఒక పొంగుతుంది ఒకటి.
అట్లా మడత వేసి తిక్కితే చపాతీ పొంగుతుంది, లేదంటే మామూలుగా ఉంటుంది.
అవునా?
ఇంకా మడత వేసే ఓపిక లేక ఇంకా మామూలుగా చేసేదే. ఇంకా
ఇప్పుడు పొంగేయాలని దిక్కుతున్నావా అదరంగా?
పొంగాలంటే నీకు మడత వేయందే పొంగుదు చపాతీ, మడత వేసి తిక్కాలి మరి.
అంటే దాని మీద కాలుస్తారు కదా పొంగేకి, గ్యాస్ మీదే మంట మీద.
అదే అదేమో అంటారా, అదే ఏమది నాకు కానీ రాదు. చపాతీ కాదు అది, ఏం పుల్కానా ఏమంటారు కదా, నీకు కానీ తెల్దా?
అవునా? నాకు కూడా తెలియదు, నేనేం తిన్నాను అవన్నీ.
చపాతీ లెక్కే అది, కానీ చపాతీనే పొయ్యి మీద గ్యాస్ మీద కాలుస్తారు కాబట్టి డైరెక్ట్ గ్యాస్ మీద కాలుస్తారు, దానికోసం పుల్కా అంటారు.
పుల్కా ఎప్పుడు తినలే.
అంటే జాబులు చేసేవాళ్ళు అట్లాంటి వాళ్ళు రాత్రిపూట అన్నం తినుకోకుండా తినే అనుకుంటారు.
అవులే, రెండు పుల్కాలు తిని పండుకుంటుంటారు.
మరి
మనమేమో కుండ మట్టానికి పట్టించి, మనం పనిచేసేవాళ్ళు కుండ మట్టానికి పట్టించాము నిద్ర వచ్చేది.
మరి
రెండు తింటే ఇంకా అక్కడిక్కడ బొర్లాడతాము, ఇంకా సగం నిద్ర వస్తుంది.
సగం నిద్ర. ప్లేట్ తేడా ఒకటి అదే కింద తెలుగు చపాతీ లేసి
పట్టు బాగా తొందరగా కాలే.
పెన్నం మార్చిన చూడు,
చపాతి బాగా బాగా కాలుతున్నాయి.
రొట్టె పెన్నం మీద చేస్తే టేస్ట్ వేరే, మనం దోశ పెన్నం మీద చపాతీ కాలిస్తే టేస్ట్ వేరే చూడు.
అవునా?
పెన్
కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ వేరే, గ్యాస్ మీద చేస్తే టేస్ట్ వేరే.
అట్లా అట్లేదు కానీ
ఇన్నాళ్ళు ఏమంటుండ్రి, కట్టెల మీద మామూలు పల్లెటూరులో టౌన్లో ఎప్పుడన్నా పోయి టీ ఎప్పుడన్నా టీ పోయి తాగితే ఇళ్ళల్లో టీ ఎంత బాగుండదమ్మా అది, మంది పొగాసన వస్తుంది అంటుండే మీ పెద్దమ్మే.
గ్యాస్ కావాలనుకుంటుండ్రి మరి అట్లా మన పొగాసన మరి ఇక మెత్తగా వచ్చింది చపాతి.
బాగా వచ్చినాయి చపాతీలు. పిండి అట్లాడేది అది ఆశీర్వాదం.
అప్పుడు గ్యాస్ లేనప్పుడు ఏమో గ్యాస్ కావాలనిపిస్తుంది కదా, అట్లా ఇది లేకుంటే మనకు అది మంచిగా అనిపిస్తుంది అన్నమాట. నేను చపాతీలు ఎక్కువ నాది పాత పెనం ఉంది కదా దో దోశలది, దాని మీద కాలుస్తాను అన్నమాట, తొందరగా అవుతుందని. ఇది రొట్టె చేస్తాం కాబట్టి చపాతీలు కాలిస్తే రొట్టె చేసేకి అంతగా బాగుండదు.
చపాతీలు బాగుండాలి. ఎవరో కామెంట్ పెట్టినారని నువ్వు ఈసారి బాగా చేస్తున్నావు.
అట్లేం లేదా,
మరి
నూనె ఎప్పుడు చేసుకుంటాం కాబట్టి ఎక్కువగానే వేయను, అందుకనే అట్లా కొంచెం రొట్టెల్లాగా కనిపిస్తాయి. మనము ఎప్పుడోసారి తింటే బాగా పొంగేటట్లు చేసుకోవాలి.
బాగా వచ్చినాయి చపాతీ. ఈరోజు చపాతీలు లక్కున్నాయి మరి. నూనె నూనె తగిలిస్తున్నావు కదా, దానికే మరి.
మరి నూనె కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చపాతి.
సరేలే చేసేడి. రెస్ట్ తీసుకుంటాను నేను రోజు.
అబ్బా ఏం రెస్ట్
ఏం రెస్ట్, అంత టీవీ చూస్తాను మంచం మీద పండుకొని.
ఇంకా మరి రేపు అయితే మనుషులు చేసినాం చూడండి ఫ్రెండ్స్, పొగాకు పెరిగేకి వానదేవుడు వెళ్తురిస్తే మరి పొద్దున్నే ఇంకా పొగాకు పెరికేస్తాం. మరి చిక్కుడుకాయ కానీ ఉడికింది ఇంకా
చేసేది చపాతీలు
తిను, ఇంకా తిను, చిక్కుడుకాయ ఉడికింది కదా, నేను ప్లేట్లో పెట్టిస్తా చపాతీ.
అంటే ఎట్లా తినాలి నేను? అంటే అయిపోయినలే, ఇద్దరు తిందామే టీవీ చూసుకుంటే మన సంగ.
ఎంత అయింది అనుకున్నావు టైం?
ఎంత అనగా ఎంత అయింది? ఎనిమిదిన్నర, ఎనిమిది ఎనిమిది పది అయింది. అయిపోయినా ఎంతసేపు చేస్తావు? పది నిమిషాలు నీకు టైం. కానీ
సరే
అయిపోయినా
అయిపోయింది.
తిందాపా మరి. తింటావా ఈడ చిక్కుడుకాయ కూర?
తింటాను ఇదే, నువ్వు తినవా?
నేను తినను.
నేను ఉపవాసమా ఈరోజు?
ఒక్క పొద్దు పొద్దు
పా మరి అడిగిరా తెస్తాను.
ఈ టీవీ చూసుకుంటూ తింటావా?
మరొద్దా?
ఇంకా బాగుంటుంది చిక్కుడుకాయ కూర టీవీ చూసుకుంటూ తింటే మన చెట్టుది కాబట్టి బాగుంటాయి. ఇంకా
మన చెట్టు మన చెట్టు అంతకరకు తర్వాత ఏమో.
మన చెట్టుకు కాసిన మన చెట్టుకు కాసినవని నిద్రలోనే కలరిచ్చేవే.
నేనేంటి గౌరవిస్తాను, ఏడగానే వస్తుంది, మబ్బు కానొస్తుంది.
మబ్బు ఉండేది టీవీ దగ్గర కొంచెం లైట్.
ఏయ్ పొద్దున పొగాకు పోవాలా, పొగాకు తెంచేకి.
తిని పనుకునే ఎంత టైం చూపి.
టైమా ఎనిమిదిన్నర అయింది. తినే తలకే అర్ధ గంట మనం పెట్టుకో నువ్వు
పాలు వేసుకుంటే పాలు వేడి చేయాల,
చేతులే తర్వాత.
తర్వాత చేయాల. విత్తనాలు లేవనుకుంటే బాగానే ఉండాలి విత్తనాలు.
అట్లనే అన్నీ అనుమానం పెట్టేదంతా. కూర ఎట్లుందో చెప్పు మరి. చిక్కుడుకాయ కూర, చిక్కుడు
నువ్వే చెప్పాలి, చేసింది నేను కాబట్టి.
నువ్వే చెప్పు, ఎవరు చెప్పినా ఒకటేలే.
చేసింది నేనే. బాగా మెత్తగా ఉడికొచ్చా.
మన చెట్టు కదా మెత్త ఉడికింటుంది. వేరే కొనుక్కొచ్చి నువ్వు ఉడుకుతుండలేదు ఇన్నాళ్ళు.
అది కానీ ఉడుకుతాయిలే,
ఎన్నడో నాడు మన చెట్టుది వచ్చేదే, మన చెట్టు మన చెట్టుది అన్నట్లున్నది.
అంటే ఫ్రెష్గా వస్తుంది, వెనకనే వండుకుంటాం కాబట్టి బాగా ఉడికింది అని చెప్తున్నా.
సరేలే.
మరి అదే రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి మనము చేస్తే సరిగా ఉండేలేదు. చిక్కుడుకాయ కూర అయితే బాగుంది ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.